ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆధారాలు ధ్వంసం చేసిన హోంగార్డు, ఎలక్ట్రీషియన్ స్టేట్మెంట్ పోలీసులు రికార్డ్ చేశారు. ఆధారాలు ధ్వంసం చేయడానికి ఎంత డబ్బులు ఇచ్చారంటూ ప్రశ్నించారు. ఇక ఎలాంటి పరికరాలు ఉపయోగించారు, ఎన్ని రోజులు పట్టింది అంటూ కూడా ఆరా తీశారు. అంతేకాదు, ఎస్ఐబి కార్యాలయంలోనే ఆధారాలు ధ్వంసం చేశారా లేక వేరే చోటుకు తీసుకెళ్లారా అనే విషయాన్ని కూడా అడిగారు. అటు ఎస్ఐబి కార్యాలయంలోకి ఎలక్ట్రిక్ కట్టర్ ఎలా తీసుకెళ్లారని ప్రశ్నించారు. ఆ సమయంలో సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా అంటూ ఎంక్వైరీ చేశారు. అసలు జనవరి 4న ఎస్ఐబి కార్యాలయానికి ఎవరు రమ్మని పిలిచారంటూ కూడా పోలీసులు ఆరా తీశారు. మరోవైపు ధ్వంసమైన పరికరాలు దొరకకపోతే కేసు కొట్టివేసే అవకాశం ఉండటంతో దర్యాప్తు వృధా కాకుండా సైంటిఫిక్ ఎవిడెన్స్ పై దృష్టి పెట్టారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆధారాలు ధ్వంసం చేసిన హోంగార్డ్, ఎలక్ట్రీషియన్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. ఆధారాలు ధ్వంసం చేయడానికి ఎంత డబ్బులు ఇచ్చారంటూ ప్రశ్నించారు. ఇక ఎలాంటి పరికరాలు ఉపయోగించారు, ఎన్ని రోజులు పట్టింది అంటూ కూడా ఆరా తీశారు. అంతేకాదు, ఎస్ఐబి కార్యాలయంలోనే ఆధారాలు ధ్వంసం చేశారా లేక వేరే చోటుకు తీసుకెళ్లారా అనే విషయాన్ని కూడా అడిగారు. అటు ఎస్ఐబి కార్యాలయంలోకి ఎలక్ట్రిక్ కట్టర్ ఎలా తీసుకెళ్లారని ప్రశ్నించారు. ఆ సమయంలో సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా అంటూ ఎంక్వైరీ చేశారు. అసలు జనవరి 4న ఎస్ఐబి కార్యాలయానికి ఎవరు రమ్మని పిలిచారని పోలీసులు ఆరా తీశారు. మరోవైపు ధ్వంసమైన పరికరాలు దొరకకపోతే కేసు కొట్టివేసే అవకాశం ఉండటంతో దర్యాప్తు వృధా కాకుండా సైంటిఫిక్ ఎవిడెన్స్ పై దృష్టి పెట్టారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి ఫోన్ ద్వారా అందిస్తారు. రవి,
అవని, టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావును ఇప్పటికే కస్టడీలోకి తీసుకున్నారు. నిన్న మొదటి రోజు విచారించారు. రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి కీలక విషయాలను బట్టి ఒక ఎలక్ట్రీషియన్ తో పాటు ఒక హోంగార్డ్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. ముఖ్యంగా ఎప్పుడైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు అంటే తెలంగాణలో ఓటింగ్ అయిపోయి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయో ఆ నెక్స్ట్ డేనే వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ ధ్వంసం చేసినట్లుగా తెలుస్తుంది. ఎగ్జాక్ట్ గా 4th తేదీన అర్ధరాత్రి రోజు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ ను కానీ లేకపోతే హార్డ్ డిస్క్ లను, ఫోన్ ట్యాపింగ్ డివైజ్లను అన్నింటినీ కూడా వాళ్ళు తీసుకొని వెళ్లి ధ్వంసం చేసినట్లుగా గుర్తించారు. అయితే దాని లోపలికి వెళ్లే ముందే ఒక కటర్ ద్వారా పవర్ సప్లైను కూడా కట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఒక హోంగార్డ్ ఇందుకు సహకరించినట్లుగా తెలుస్తుంది. అక్కడ లోపలికి వెళ్ళడానికి కానీ లేకపోతే సీసీ కెమెరాలను ఆఫ్ చేయడానికి అన్నింటినీ కూడా ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ ను, టెక్నికల్ పర్సన్ ని కూడా సహకారం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారించారు. మరి కేవలం అక్కడే హార్డ్ డిస్క్లను అన్నింటినీ ధ్వంసం చేశారా, లేకపోతే హార్డ్ డిస్క్లు అన్నింటినీ తీసుకొని వెళ్ళి బయట ఇంకెక్కడైనా ధ్వంసం చేశారా అనే విషయాలను కూడా లాగారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ విషయంలో పేర్లు మాత్రమే బయటకు వస్తున్నాయి, కానీ ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడ్డారు అనడానికి ఎలాంటి ఆధారాలు, ఫిజికల్ ఎవిడెన్స్ మాత్రం దొరకలేదు. ఇన్ కేసు ఈ హార్డ్ డిస్క్లే కీలకంగా మారతాయి. పెన్ డ్రైవ్లు కానీ వాళ్ళు ఎవరెవరు ఫోన్లో అయితే ట్యాప్ చేసి రికార్డ్స్ అన్నింటినీ కూడా పెన్ డ్రైవ్ లో కానీ హార్డ్ డిస్క్ లో ఉంచారో అవి ఇప్పటి వరకు ఫిజికల్ గా ఎవరికి దొరకలేదు. ఇన్ కేసు అవి దొరికితేనే కేసు బలంగా ఉంటుంది. ఫిజికల్ ఎవిడెన్స్ దొరకకపోతే కేసును కొట్టివేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు ఇప్పుడు సైంటిఫిక్ ఎవిడెన్స్ పైన కూడా ఆరాధిస్తున్నారు. ఆ రోజు పవర్ ఎన్ని గంటల కట్ చేశారు, లేకపోతే లోపలికి ఏ విధంగా ఎంటర్ అయ్యారు, ఎలక్ట్రీషియన్ హెల్ప్ ఏ విధంగా తీసుకోవాల్సి వచ్చింది, సీసీ కెమెరాలను ఆఫ్ చేశారా, లేకపోతే ఆ టైంలో మీరు లోపలికి ఎంటర్ అవుతున్నటువంటి టైంలో సీసీ కెమెరాలు ఆన్ లోనే ఉన్నాయా, కనీసం వీళ్ళు లోపలికి వెళ్లే టైంలో అయినా సీసీ ఫుటేజ్ ఏమైనా లభిస్తుందా అనే ఇలాంటి సైంటిఫిక్ ఆధారాలను మాత్రం పోలీసులు సేకరించే పనిలో ఉన్నారు. నిన్న హోంగార్డ్ అదేవిధంగా ఎలక్ట్రీషియన్ మాత్రం తమకే సంబంధం లేదు, తమకేం తెలియదు అని చెప్పినట్లుగా తెలుస్తున్నప్పటికీ వాళ్ళు ఆ టైంలో లోపలికి వచ్చినట్లు ఏదైనా సీసీ ఫుటేజ్ ఇప్పటికే పోలీసుల దగ్గర లభించి ఉంటుంది కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ ను వాళ్ళిద్దరి ముందు ఉంచి క్వశ్చన్ చేసినట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పటివరకైతే హార్డ్ లోపల ధ్వంసం చేసే అవకాశం లేదు కాబట్టి బయట ఏ ప్రాంతానికైనా తీసుకొని వెళ్లి ధ్వంసం చేశారా, లేకపోతే మూసీలో పడవేశారనే ఆరోపణలు కూడా వచ్చాయి కాబట్టి ఆ వివరాలన్నింటినీ సేకరిస్తున్నారు శ్రావణి.
Right Ravi.